బుడ్ గేమ్ బుడ్ గేమ్ బుడ్ గేమ్ ఇది.
వైట్.
వైట్ తీ.
బ్లూ.
అది ఏ కలర్ వస్తే అది తీయాలి. Dice white.
White.
White white white.
కింద చూస్తే చీటింగ్ చీటింగ్ చేస్తా.
<laughs> Blue.
ఇదేంటి? Green. Blue రా.
నా బ్లూ.
ఇందాకనే తీసాను నేను, ఇందాకనే తీసా.
మళ్ళీ అది తీస్తావురా? అది గుర్తుపెట్టుకోవాలి. మైండ్ గేమ్ అని ఎందుకంటారు? ఆలోచించి తీసుకోవాలి.
ఎల్లో ఎల్లో ఎల్లోరా.
బ్లాక్.
బ్లాక్. ఎల్లో. ఏ బ్లూ కదా. వైట్. ఇంకా రెండు ఉన్నాయి. Yellow yellow.
అయ్ గ్రీన్.
గ్రీన్.
ఇందాక తీసిండు గ్రీను చిన్ను.
నేనేనా?
నువ్వే తీసావు.
బ్లూ అది.
మైండ్ గేమ్ అసలు ఆడట్లేదు. వైట్.
బ్లాక్.
బ్లాక్. ఎల్లో.
ఇప్పుడే తీసా నేను, చాలా సార్లు తీసాను.
<laughs> అమ్మా.
ఇలా ఇలా కూడా ఉంది.
ఎల్లో. అలా చెప్పకూడదు.
నాకేం తెస్తానని.
<laughs> చెప్తే ఢమాల్ ఇంకది.
తీసుకురా.
తీసుకురా. వైట్.
వైట్ ఇప్పుడే తీసా, ఇప్పుడే తీసాను రా.
ఇప్పుడే తీసిండా? ఇప్పుడే తీసిండా?
ఎల్లో ఇప్పుడే తీసా.
ఎల్లో ఎల్లో డర్టీ ఫెలో. అన్ని ఎల్లోలు వస్తున్నాయి ఏంట్రా dirty fellow?
ఇంకొకటి రెడ్డా. White.
Yellow yellow dirty fellow sitting on the buffalo.
నాకు ఒకటి వచ్చింది, మూడు ఉంటాయి.
Red red red. నీకెన్ని వచ్చినాయి?
మూడు.
త్రీయా? అబ్బో, వీడికి ఫైవ్ ఎయిట్ వచ్చినాయి.
బ్లూ బ్లూ ఇప్పుడే తీసా నేను.
బ్లూ.
లాంగ్. నాకు తెలిసిన బ్లూ ఎక్కడ ఉందో నేను చెప్తా.
బ్లూ.
బ్లాక్ ఇప్పుడు తీరా. ఇప్పుడే కదమ్మా తీసింది.
బ్లాక్. అబ్బో, వాడికి వాడికి వాడేయాలి. తీసిన వాళ్ళు వేయాలి.
బ్లాక్. ఇంకొకటి ఉంది. Red. Green.
Green.
White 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 కావాలి. White black.
అయిపోయింది. అది కాదు, అది బ్లూ, అదే బ్లాక్. ఇందాక తీసా.
బ్లాక్. అది బ్లూ, బ్లూ కాదు, అది బ్లాక్. అది తెలుసా? అది బ్లాక్.
ఎల్లో.
అరే
ఇది బ్లాక్.
అయ్యే చూడకూడదు ఒక్కసారి, ఓన్లీ వన్ టైం.
అయిపోయిందా?
మళ్ళీ
బ్లాక్ ఎప్పుడు నాకు
వైట్, రెడ్, రెడ్ అయిపోయింది. ఇంకోటి ఉంది.
అలా నిన్ను చూస్తే చాలు వెళుతూ వెళుతూ
ఎప్పుడు వస్తా?
మీ అమ్మ నేను అన్న లోపు
వద్దు, అంట్లో చూసుకుంటా, అంట్లో చూసుకుంటా.
వెళ్తున్నాడు వాడు.
ఎప్పుడు వస్తా?
టిఫిన్ చేసావా?
Okay.
టిఫిన్ చేసావా? తినలే, అందుకే పిలుస్తున్నట్టున్నా. టిఫిన్ కూడా తినలేదండి వాడు.
Yellow, blue, white, black, red. చెప్పకే
గుర్తుంటాయా?
ఆడు ఫస్ట్.
మరి వద్దన్నా. ఎల్లో ఎల్లో తీయాలి.
వద్దులే, వద్దు, వాడు ఆడుతాడు. అంతలోపు చూసుకుంటూ ఉంటా. చెప్పుకు, నాకు తెలియదు అసలు.
అలా తొండ ఆడేయకూడదు. మంగ వస్తాడు. ఫ్లాగ్ పడిపోయింది కింద. టిఫిన్ తినలేదా? ఏ
కానీ
లేట్గా లేసావా? మా జర్నీ వాళ్ళ స్కూల్ టైంకి లేసిపోయాడు వీడు.
మళ్ళీ
వీడే డైలీ లేసే టైంకే లేసిపోయాడు స్కూల్ టైమింగ్కి.
ఇంకా బోరింగ్ ఉంది కదా, ఏం చేస్తామని సైకిల్ తొక్కొచ్చు కదా అని లేసిపోయా. అరే నీకోసమే వెయిటింగ్. ఒక పాయింట్ వచ్చేసింది, ఇంకోటి చేసుకున్నా. ఇలా వేసుకున్నా తీసా.
ఎల్లో వచ్చింది, ఎల్లో తీసాడు, నేను చూశానులే.
అదేది ఏదో
అది డైసేదిరా ఆడిది.
ఓ ఇక్కడ పెట్టు.
గ్రీన్, రెడ్,
ఎక్కడ?
బ్లూ, రెడ్ కూడా
వైట్,
ఇందాకనే తెచ్చిన కదా.
వైట్ తీయాలి. వైట్ పడింది, వైట్ తీయాలి. నీకు ఇన్ని వచ్చినాయా? అమ్మో వీడి ఎన్ని వచ్చినాయి, పక్కన పెట్టుకో ఇలా.
ఒరే
ఎల్లో, అబ్బా, బ్లాక్,
త్రీ నాకే.
రెడ్.
అయిపోయినాయి అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయినాయా?
నాలుగు అయిపోయినాయి.
ఇంక ఇందులో ఉంటాయి చూసుకోవాలి. ఫోర్ ఫోరే ఉంటాయి. ఫోర్ ఉంటే ఇంక అందులో లేనట్టు.
Yellow
Like and subscribe friends.
yellow ఉన్నాయా?
Screen మీద డబుల్ టచ్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ హుడ్ గేమ్ ఆడుతున్నారు పిల్లలు. ఎల్లో వచ్చిందా? <laughs> ఇంకా అయిపోయినాయి ఎల్లో.
అయిపోయినాయి ఎల్లోస్.
రెడ్ రెడ్ అయిపోయినాయి.
రెడ్ కూడా అయిపోయినాయి.
వై
వైట్ ఉన్నాయా? వన్ టూ
ఇంకా
ఇంకా ఫైవ్ ఉన్నాయా?
Green blue
Like and subscribe.
Yellow
Yellow yellow yellow అయిపోయినాయి.
వన్ టూ
ఇగో ఫోర్ కనిపించట్లే, లెక్క పెట్టడం ఎందుకు?
అది
ఎల్లో అయిపోయినాయి. ఎల్లో ఎందుకు?
ఆహా సరిగ్గా వేయలేదు.
<laughs> ఏం లేవండి, రాత్రి తెచ్చేసారు.
బ్లూ ఇందాకనే తీస్తుందా?
Blue light white white ఇందులో రెండు ఉన్నాయి. అందులో ఒకటి ఉంది వైట్.
అయిపోయినాయి.
వైట్ అందులో ఎన్ని ఉన్నాయి? ఒకటా? అయితే ఒకటి ఉంటుంది. ఇందులో రెండు ఉన్నాయి.
ఏ కలర్? ఎల్లో అయిపోయినాయి.
అలా వైట్ రావే,
ఎలా అయిపోయినాయి.
బ్లూ అంటే ఇందాకనే వేసాను.
<laughs>
వైట్ వస్తుంది.
బ్లూ మళ్ళీ అది తీస్తాడు. <laughs> వైట్ అయిపోయాయి. లాస్ట్కి ఎవరి దగ్గర ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయాలి. ఎక్కువ ఉన్న వాళ్ళు విన్ను. మళ్ళీ మళ్ళీ పెట్టుకుని గ్రీను అదేంటి అది లాస్ట్ కలర్
గ్రీన్ అయిపోయినాయా? బ్లూ రావాలి. Blue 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 Blue
blue. Last అన్నీ వాడు కొట్టే అన్నీ ఉన్నాయి లెక్క పెట్టండి ఒక్కొక్క లైన్.
కాదు కాదు one two three
ఐదు పెట్టేయండి ఫస్ట్. అన్ని line ఒక లైన్గా పెట్టేయకు. అన్ని లైన్ ఒకటి ఒక చోట ఒకటో చోట అలా పెట్టాలి.
four five
Six seven eight nine ten thirteen ఉన్నాయి వీడి.
seven
థర్టీనా?
nine. ఇది నైనా?
అయిగో రా థర్టీన్ లెక్క పెట్టాను. ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు.
అవి పెట్టేస్తా. ఆల్రెడీ పెట్టేస్తే తొందరగా అయిపోద్ది. ఇప్పుడు
నాదే తక్కువ ఉంది ఏంటి?
one two three four five six seven eight nine ten eleven. Eleven ఉన్నాయి అమ్మ. వీడు లెవెన్ ఉన్నాయి. నేనే విన్నా.
అయితే ఇప్పుడు నువ్వు ఫస్ట్ వేయాలి.
నేను ఫస్ట్ ఫస్ట్ నువ్వే వేసిండు వీడు.
అదే ఇప్పుడు నువ్వు ఫస్ట్ వేయాలి. ఇప్పుడు నీ థర్టీన్ ఉన్నాయి కనుక నువ్వు విన్ కనుక మూడు బ్లాక్ ఉన్నాయి మార్చాలి.
బ్లాక్ బ్లాక్ అంటే మూడు బ్లాక్.
ఇలాగే ఇలాగే చెప్తా.
ఇది బ్లాక్ వచ్చింది రోయ్.
అచ్చా
మళ్ళీ
అందరూ చూస్తున్నారు కదా చెప్తా. కళ్ళు మూసుకోండి ఒకసారి. అయ్యో అయ్యో కళ్ళు మూసుకోరా జనుగా బప్పేలోగా మొయ్. ఇప్పుడు తేడాను అది ఇప్పుడు వేసుకోవాలి. Green
green,
green ఎక్కడ
green green green.
Blue.
Hello
అయ్యా
Hi hi. Like చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్.
అది ఫస్ట్ ఫస్ట్ వచ్చింది.
ఫస్ట్ వీడికి వచ్చి
ఇందాకనే నేను ఎల్లో తీసా, వానికి ఎల్లో వచ్చింది మళ్ళీ.
అదే లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోతీరా.
వైట్ ఇది, వైట్ ఇది.
Like and subscribe. Food game పిల్లలతో కాదు, అది
నేను తీయలేదు, ఇలా పట్టుకున్నాను అంతే. ఇలా తీస్తే
కాదు. బ్లాక్ టైం పాస్ గేమ్ మాట ఇది. ఖాళీగా ఉన్నప్పుడు టైం పాస్గా ఆడుకోవచ్చు అలా.
Red red red
ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూడాలి.
white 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 yellow black. నాకు టూ వచ్చా, నీకే వన్. తేరా తొందరగా,
తొందరగా ఏ టైం వేస్ట్ జన్న.
టైం వేస్ట్ అవుతుంది.
అప్పుడు ఆడుకోవడానికి టైం ఉండదు. మళ్ళీ మళ్ళీ వీళ్ళు పిలిస్తే వెళ్ళిపోతాడు.
Ten seconds.
ఇప్పుడు
Ten nine eight seven.
Black.
తొందరగా.
తొందరగా తీయాలి, ఎక్కువ టైం తీసుకోకూడదు.
యారా ఏం ఆడేస్తున్నారు?
Good game.
నాకే వచ్చారా?
White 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 తీయాలి.
ఓహో అట్లనా?
అది
నాకు ఒకటి వచ్చింది.
మళ్ళీ వైట్.
తీరా బాబు. Good bye. చూడు జైనీసే గెలుస్తాడు.
వైట్.
మళ్ళీ వైట్.
అలా చూడకూడదు.
ఓకే
ఆ తొండాడేస్తున్నావు, నేను ఇప్పుడు చూసాను. ఒక్క ఎలా పట్టుకుని అలా తీయాలి అంతే. అది ఏ కలర్ వస్తే అది.
White.
వైటా? మాట్లాడుకోవచ్చు.
<laughs>
Black.
Black black black.
నేను ఇందాక
అబ్బా, ఓ ఇంక చూడకూడదు, ఇంకా చూస్తే వాడికి తెలిసిపోద్ది.
బ్లాక్ బ్లాక్ కావాలి. బ్లాక్ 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 బ్లాక్. అయిపోయి. చీచీ అబ్బా, అయిపోలే.
Blue daddy.
ఇప్పుడే ఇప్పుడే తీసా.
అది వద్దు.
వాడు తీసిందే తీస్తాడు వీడు.
వీడేం తీసాడు అది తీరా. ఇందాక వీడేం తీసాడు అదేనా? ఓ వెనకాలది అనుకున్నా నేను. సరే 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 సరే.
అబ్బా, అబ్బా.
గుర్తుంచుకో నువ్వు తీసిన కలర్, ఓకేనా?
మా జెన్నీగాడు ఇందాక ఫస్ట్ విన్ అయ్యాడు ఈడే.
బ్లాక్. అది గ్రీన్ గుర్తుంచుకో, ఓకేనా?
బ్లూ.
బ్లూ ఇదిగో ఇది వెనకాల.
చెప్పు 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 చెప్పు.
అది కాదు, అది కాదు,
ఇందాకనే తీసా.
జైనిష్
నీ దగ్గర, నీ దగ్గరలోది. ఇందాక ఖాళీగా ఉంది, దాని పక్కది ఎక్కడదో తీ.
పక్కన.
ఇటు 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 హోల్ పక్కనే.
అది
గుడ్ బాయ్.
వెళ్ళిపోద్దు.
సరే చెప్పు. గ్రీన్ ఇందాక గుర్తుంచుకోమన్నా నేను.
ఇందాక తీసాడు కదా రాడు, ఆడు తీసాడుగా ఇందాక.
అది
అలా గుర్తుంచుకోవాలి అంతే. మళ్ళీ గ్రీన్
చూడు, గెస్ చేయి.
అయిపోలేదు.
చూడాలి అలా మామూలుగా ఏదోటి నువ్వు గెస్ చేసి తీ. ఇంకా సరిగ్గా పెట్టు.
అది ఎలా గుర్తుంచుకో.
Yellow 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 yellow
black
black colour.
అవి కనపడిపోతున్నాయి రా, నొక్కాను నేను, అయినా కనపడిపోతున్నాయి. గ్రీన్ నాకు కనిపిస్తుంది. గ్రీన్ అబ్బా కనిపిస్తుందా కానీ అవును చూసా. అయ్యో
White white. అయ్యా,
బ్లాక్ డాడీలు, బ్లాక్ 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 కాదు, అంత తీయకూడదు నాన్న, కొంచెం ఇలా తీసి చూసుకోవాలి, తెలిసిపోతాయి అందరికీ.
రెడ్,
అలాగా అది చేస్తుంది.
ఓహో వీడియో ఇస్తున్నా.
గ్రీన్,
అది.
వైట్.